జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి ఇష్టమైన వారు మనతో విడిపోయినా, ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు మీతో మాట్లాడడం లేదా, ఒక ఐదు నిమిషాలు దీన్ని చూస్తే చాలు, తప్పకుండా మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వన్ అవర్లో వస్తుందండి. అంతటి పవర్ఫుల్ ఈ వీడియో మీకోసమే. ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో ఆ తల్ల చల్లని చూపులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆయురాగ్య ఆయురారోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈరోజు ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. ఈరోజు వీడియో ఏమిటి అంటే, దీన్ని కనుక ఒక ఐదు నిమిషాలు చూస్తే చాలండి. మీరు ఎవరి దగ్గర నుంచి అయితే ఫోన్ కాల్ లేదా మెసేజ్ రావాలని ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా మీకు మెసేజ్ అనేది కానీ ఫోన్ కాల్ అనేది కానీ వన్ అవర్లో తప్పకుండా వచ్చి తీరుతుందండి. అంతటి శక్తివంతమైన రిజల్ట్ వస్తుందండి. అలాగే ఈ వీడియో చూసే ముందు జై వారాహి అని ఒక చిన్న కామెంట్ మాత్రం తప్పకుండా చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఒకరిని ఇష్టపడి ఉంటారు, ప్రేమించి ఉంటారు. వారు లేకపోతే బ్రతకలేను, వారితోనే నా జీవితం, వారిని విడిచి ఒక్క నిమిషం కూడా ఉండలేను అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వారు ప్రేమికులైనా కానివ్వండి, భార్యాభర్తలైనా అవనండి, మరి ఏ సంబంధమైనా అవనివ్వండి. ఒక్కొక్కసారి చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటూ ఉంటారు. కానీ ఎదుటి వాళ్ళు మాత్రం మనల్ని చూడలేకపోయినా, మాట్లాడలేకపోయినా వాళ్ళు బాగానే ఉంటారు. కానీ ఎంతో ప్రాణంగా ప్రేమించినటువంటి మనం మాత్రం మాట్లాడకపోతే అస్సలు ఉండలేం కదండి. అంటే అంత ప్రేమ వాళ్ళ మీద మనకి ఉంటుంది. ఏదో పోగొట్టుకున్న బాధ, వెలితి, నిద్ర రాదు, ఆకలి ఉండదు. ఏదో ఆలోచిస్తూ, ఏడుస్తూ, వాళ్ళనే తలుచుకుంటూ బాధపడుతూ రోజంతా గడిపేస్తూ ఉంటారు. అలా రోజులు వారాలు కాదు, వాళ్ళు మాట్లాడేదాకా నరకంగా ఉంటుంది కదండి. వారి పరిస్థితి గురించి ఆలోచించకూడదు.
అన్నప్పటికీ కూడా మనకి పదే పదే వాళ్ళ ఆలోచనలే వద్దన్నా సరే ఎక్కువగా ఆలోచిస్తూనే ఉంటాము. వారి గురించి ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మనసు అనేది వద్దు అన్నా దాన్ని ఇంకా ఖచ్చితంగా ఎక్కువ చేస్తూ ఉంటుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఎదుటి వ్యక్తి ఇవన్నీ పట్టించుకోకుండా మన నెంబర్ని కూడా బ్లాక్ చేసేస్తూ ఉంటారు. ఇలాంటివి చాలామంది జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. అంటే మనకి ఎక్కడా కూడా మాట్లాడేదానికి అవకాశం ఇవ్వకుండా మనల్ని ఏడిపిస్తూ మానకి మానసికంగా హింసిస్తూ టార్చర్ పెడుతూ కూడా ఉంటారు. అంటే చాలా కఠినంగా ప్రవర్తిస్తే మనల్ని బాధ పెడుతూ ఉంటారన్నమాట. అలాంటి సమయంలో అలాంటి వాళ్ళు మన బాధను అర్థం చేసుకొని మన ఆలోచన అనేది వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యేలా చేయాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని అంటే ఇప్పుడు చెప్పబోయే ఈ ఫోటోని అయితే ఒక ఐదు నిమిషాలు చూస్తే చాలు, వాళ్ళంతటా వాళ్ళే మీకు ఫోన్ చేయాలన్నా వాళ్ళే మీకు మెసేజ్ అనేది చేయాలన్నా కూడా తప్పకుండా చేసి తీరుతారండి. అంతటి పవర్ఫుల్. ఒక ఐదు నిమిషాలు ఇది చూస్తే చాలు, వారి దగ్గర నుంచే మీకు కాల్ కానీ మెసేజ్ కానీ తప్పకుండా వస్తుంది. అందులో మీకు ఎలాంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే మనం ప్రేమించిన వాళ్ళు మనతో మాట్లాడకపోతే మన మనసు మైండ్ అనేది అస్సలు మనకి పని చేయకుండా ఉంటుంది కదండి. కాబట్టి అలాంటప్పుడు మనము అస్తమానం గుర్తు చేసుకుంటూ ఉంటాము. మామూలుగా కన్నా ఇంకా ఎక్కువగా గుర్తొస్తూ ఉంటారు. నెంబర్ని బ్లాక్ చేసినా ఎప్పుడైనా చూసారేమో, మళ్ళీ చేస్తారేమో, తిండి నిద్ర మానేసి పిచ్చి వాళ్ళలా తయారవుతూ ఉంటారు. కొంతమంది అయితే నిజానికి జరిగిన ఇష్యూ ఏదైతే మనకి ఉందో ఆ ఇష్యూనే తలుచుకుంటూ ఉంటాము. అది చాలా చిన్నది కానీ దాన్ని ఎదుటి వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటూ ఉంటారు. అంటే తోడుగా మధ్యలో ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ కానివ్వండి, తెలిసిన వాళ్ళని కానివ్వండి, మన పరిస్థితి ఇలా ఉందని ఎవరితో అయినా మనము షేర్ షేర్ అనేది తప్పకుండా పంచుకుంటూ ఉంటాం కదండి. అలాంటి థర్డ్ పర్సన్ ఇద్దరికి సొల్యూషన్ చెప్పకుండా మీ ఇద్దరి మధ్యలో కొంచెం కొంచెం మధ్యలో పుల్లలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. వాటి వల్ల ఏమవుతుంది అంటే ఒక చిన్న మాట వస్తే చాలు దూరము అనేది మనము అయిపోతాము. అంటే ఇద్దరూ కూడా దూరం అయిపోతారు. మధ్యలో చాలా గ్యాప్ అనేది మనకి వస్తూ ఉంటుంది. అయితే ఇంకా వాళ్ళిద్దరి మధ్య దూరం పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఇలా అమ్మాయిల్లోనూ ఉన్నారు, అబ్బాయిల్లో కూడా ఉన్నారు. ఇక విషయానికి వస్తే మీ మధ్య ఏమైనా గొడవ వస్తే మీరిద్దరే చూసుకోవాలి. మనసు విప్పి మాట్లాడుకోండి, దానిని పరిష్కరించుకోవాలి. అంతేగాని మాట్లాడకుండా దూరం వెళ్ళిపోతే అది ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఎవరి తప్పో తెలుసుకొని వెంటనే క్షమాపణలు చెప్పేసుకోండి అని ఎవరైనా చెప్పాలి. కానీ ఏం చేస్తారంటే చాలామంది వాళ్ళ మధ్యలో దూరి దూరం అనేది ఇంకా ఎక్కువగా పెంచుతూ ఉంటారు, ఇగోకి పోతూ ఉంటారు. కాబట్టి మీరిద్దరూ ఎవరికీ చెప్పకుండా మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరే దాన్ని చక్కగా కూర్చొని సాల్వ్ చేసుకోవాలి. ఇక అవతలి వాళ్ళు ఎంత మానసికంగా నలిగిపోతారంటే ఎలాగైనా సరే నేను పడుతున్న బాధ, వారి మీద నాకు ఉన్న ప్రేమ వాళ్ళకు అర్థమయ్యేలా చేయాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ ఏం చేసినా, ఎటువంటి ప్రయత్నము చేసినా కూడా వాళ్ళ నుంచి అయితే ఎటువంటి రెస్పాన్స్ అనేది ఉండదు.
అలా రెస్పాన్స్ అనేది లేకపోయేసరికి ఇంకా చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వీళ్ళు ఇంతే, వీళ్ళు నాతో మాట్లాడరు, ఇంకా నాతో కట్ చేసుకున్నట్లే అని, ఇక నాకు ఈ జీవితమే వద్దు అని పిచ్చి వాళ్ళుగా కూడా చాలామంది తయారైపోతూ ఉంటారు. మనం చాలామందిని మన జీవితం మన జీవితంలో చూస్తూ ఉంటాము. ఇప్పుడు మీరు ఎలా అయితే వాళ్ళ కోసము పరితపిస్తూ ఉంటారో, తపన పడుతూ ఉన్నారో, ఆరాటపడుతూ ఉన్నారో, అలాంటి పరిస్థితి వాళ్ళకి కలగాలి అంటే, మీలాగా వాళ్ళు కూడా మీకోసం తపించాలి అంటే ఒక ఐదు నిమిషాలు దీన్ని చూస్తే చాలు, అంతా కూడా సెట్ అయిపోతుంది. మీకోసము వాళ్ళు తప్పకుండా పరిగెత్తుకుంటూ కూడా వచ్చేస్తారు అనడంలో అతిశయోక్తి లేదండి. మీకోసం వాళ్ళు ఆలోచించడం మొదలు పెడతారు. దీనికోసం పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు, జస్ట్ చూస్తే చాలు. అయితే మీరు ఇక్కడ చేయాల్సింది గట్టి నమ్మకంతో చేస్తేనే ఫలితాలు అనేవి ఉంటాయని గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా ఇలాంటి పరిహారాలు చేసేటప్పుడు కూడా ఇద్దరికీ కూడా ఇష్టము అనేది ఉండాలి. అంటే మీ ఇద్దరి మధ్య ఇద్దరికీ ఇష్టం ఉంటేనే ఈ పని సక్సెస్ అవుతుంది. అంతేగాని ఒకరికి ప్రేమ ఉండి ఇంకొకరికి ఫ్రెండ్ అని ఫీలింగ్ ఉంటే అలాంటి వారి మీద చేస్తే అసలు పని చేయదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోండి. ఇద్దరూ సిన్సియర్గా ఉండాలి. ఏదో కారణాల వల్ల, గొడవల వల్ల దూరమైన వాళ్ళు మాత్రమే చేస్తేనే వాళ్ళు తప్పకుండా మీ దగ్గరికి వస్తారు అండి. అంతేగాని పూర్తిగా సమాధానం లేకుండా, మీరంటే ఇష్టం లేకుండా, మీ మీద ప్రేమ అన్న ఫీలింగ్ లేని వారి మీద చేస్తే మీకు రిజల్ట్ అనేది రానే రాదు. అయితే ఈ పరిహారం భార్యాభర్తలైనా ప్రేమికులైనా చేసుకోవచ్చు. ఈ పరిహారము కోసం మీరు ఏం చేస్తారు అంటే ఒక వైట్ పేపర్ని తీసుకోవాలండి. మనకు ముందుగా కావాల్సింది ఏమిటి అంటే ఒక తెల్లటి పేపర్ని తీసుకోండి. దాని మీద ఎటువంటి రాతలు గీతలు లేకుండా నీట్గా ఉన్న ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఈ పరిహారానికి ఒక్క బ్లాక్ పెన్ మాత్రమే యూజ్ చేయవద్దు, అంటే బ్లాక్ ఇంక్ తీసుకోవద్దు. ఏ పెన్ అయినా సరే వాడినా పర్వాలేదు, కానీ బ్లాక్ ఇంక్ పెన్ మాత్రం అస్సలు యూజ్ చేయవద్దు. ఇక తర్వాత మనం ఏం చేయాలి అంటే ఆ వైట్ పేపర్ని తీసుకున్నారు కదా, దానిపైన ఒక స్టార్ అనే సింబల్ని రాయండి. పెద్దగా స్టార్ అనే సింబల్ని రాసి, అలా స్టార్ అనే సింబల్ రాశాక స్టార్కి ఒక పక్క పేరు రాయండి, ఇంకొక పక్క వాళ్ళ నెంబర్ రాయండి. ఇంకొక సైడ్ ఏం చేస్తారంటే కాల్ అని రాసి మధ్యలో అంటే స్టార్ మధ్యలో ఫైవ్ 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 అని త్రిపుల్ ఫైవ్ నెంబర్ని వేయండి. స్టార్కి ఒక పక్కనేమో వాళ్ళ పేరు, ఒక పక్క వాళ్ళ నెంబరు, మధ్యలో ఏమో ఫైవ్ ఫైవ్ ఫైవ్, పైన ఏమో కాల్ అని రాయండి. అయితే ఇలా చేసుకున్న తర్వాత ఈ పేపర్ని మీకు కుదిరినప్పుడల్లా ఒక ఐదు నిమిషాలు దానిపైన దృష్టి పెట్టి చూస్తూ ఉండండి, కాన్సన్ట్రేట్ చేస్తూ చూస్తూ ఉండండి. మీకు కుదిరినప్పుడల్లా పడుకునే ముందు కానీ, మీకు ఎప్పుడు మీకు ఫ్రీగా ఉంటారో, ఎప్పుడైతే మీకు చాలా ఫ్రీగా అనిపిస్తుంటారో అప్పుడు ఒక ఐదు నిమిషాలు దాన్ని చూస్తూ మీ మనసులో ఇలా అనుకోండి, నాకు కావాల్సిన వ్యక్తి తిరిగి నా దగ్గరికి రావాలి, నాతో మాట్లాడాలి, ఇదివరకులాగా మేమిద్దరం కలిసి సంతోషంగా ఉండాలి, అతనితో నేను జీవితం పంచుకోవాలి, జీవితాంతం కూడా సంతోషంగా మేమిద్దరము కూడా కలిసి ఉండాలి అనేది గట్టిగా దృఢ నమ్మకంతో మీ ఇష్టదైవాన్ని కూడా తలుచుకుంటూ ఉండండి. ఇప్పుడు ఆ మధ్యలో గొడవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోవాలి అని మీరు ఎవరైతే ప్రేమించారో, ఎవరినైతే కోరుకుంటున్నారో వారి గురించే మనసులో చెప్పుకుంటూ ఈ పేపర్ని ఒక ఐదు నిమిషాలు చూడండి. అలా చూడడం వల్ల మీకు ఏమవుతుంది అంటే తప్పకుండా ఈ సందేశం వాళ్ళ వరకు చేరుతుంది. మన ఆలోచనలు అనేవి వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతాయి. మన మనసులో ఫీలింగ్స్ అనేవి వాళ్ళకి చేరుతాయి. మన మీద వారిలో ఉన్న ప్రేమ మళ్ళీ చిగురిస్తుంది. ఇది మనలో నిజాయితీని, సిన్సియారిటీని ఉన్నప్పుడు మాత్రమే ఈ పరిహారము అనేది ఖచ్చితంగా చాలా సక్సెస్ఫుల్గా మీకు అమలవుతుంది అండి. కాబట్టి ఇక మనం బాధపడుతున్నప్పుడు మన ఆలోచనలు అనేవి వాళ్ళకి వెళ్ళేటట్టు చేయడానికి ఈ ప్రకృతి అనేది మనకి సహాయం చేస్తుంది. అయితే ఇప్పుడు స్టార్ వేసి పేరు, నెంబర్, కాల్ మధ్యలో త్రిపుల్ ఫైవ్ అనే నెంబరు రాసుకోమన్నాం కదండి. ఆ విధంగా మీరు తప్పకుండా ఒక స్టార్ వేసి ఒక పక్క పేరు, ఒక పక్క నెంబరు, పైనేమో కాల్, మధ్యలో త్రిపుల్ ఫైవ్ నెంబర్ రాయండి. అలా మీరు రాసేటప్పుడు మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, ఎవరినైతే మీరు కావాలి అనుకుంటున్నారో వారి యొక్క పేరు, వారి యొక్క ఫోన్ నెంబర్, వారు కాల్ చేయాలని కాల్ మిడిల్లో ట్రిపుల్ ఫైవ్ అనే నెంబర్ మాత్రమే మీరు రాయాలి. రాసి ఆ పేపర్ని మీరు అలా చూస్తూ వీలున్నప్పుడల్లా, ఖాళీ ఉన్నప్పుడల్లా ఆ పేపర్ని ఐదు నిమిషాలు చూస్తూ ఉండండి. ఇలా రాసుకొని మీకు వీలు కలిగినప్పుడల్లా దాన్ని చూస్తూ ఉంటే, అంటే ఆ వైట్ పేపర్ని చూస్తూ ఉంటే మీకు ఉండేటటువంటి కోరిక తప్పకుండా నిజమవుతుంది. మీరు ఎవరినైతే కావాలని కోరుకుంటున్నారో వారు మిమ్మల్ని తప్పకుండా వెతుక్కుంటూ అనేది వస్తారండి. ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.